తొండరడిపొడి ఆళ్వార్ దివ్య తిరువడిగలే శరణం. శ్రీమన్నారాయణుని తిరుమేనిని అలంకరించి ఎప్పటికీ వాడిపోని ఎన్నటికీ పరిమళాలు వీడిపోనిది వైజయంతి మాల. ఆ వైజయంతి మాల అంశయే శ్రీ తొండరడిపొడి ఆళ్వార్లు. వీరినే భక్తాంఘ్రిరేణువు అని కూడా పిలుస్తారు. శ్రీమన్నారాయణుని సేవలో తన జీవితాన్ని అంకితం చేసిన పరమ భక్త శిఖామణి తొండరడిపొడి ఆళ్వార్లు. ఈతను మార్గళి మాసం జ్యేష్ఠ నక్షత్రమున ఉదయించాడు. ఇతడే విప్రనారాయణుడు. ఈ ఆళ్వారులకు సేన మొదలియార్ వైకుంఠము నుండి విచ్చేసి సమాశ్రీనం చేసి తిరుమంత్రార్థమును కృపజేసినారు. వీరు శ్రీరంగ క్షేత్రం వెళ్ళి అచటనే స్థిర నివాసము ఏర్పరచుకున్నారు. ప్రతిరోజు శ్రీరంగనాథ స్వామికి పుష్పకైంకర్యం చేయాలని కావేరీ నదీ తీరములో ఒక సుందరమైన వనవాటిక ఏర్పాటు చేసుకొని అందులో రకరకాల పూల మొక్కలను పెంచేవారు. తానే స్వయంగా పూలమాలలు కట్టి రంగనాథునికి అర్పించేవారు. ప్రతిరోజు శ్రీరంగ క్షేత్ర పురవీధుల్లో భిక్షాటనం చేస్తూ ఆ భిక్షలో తనకు లభించిన దానిలో తాను కొంత తీసుకొని మిగతాది ఇతర భాగవతోత్తములకు సమర్పిస్తూ సాధుజీవనం గడిపేవారు. పెరియాళ్వార్లు పల్లాండు పల్లాండు అని మంగళాశాసనం చేస్తే విశ్వామిత్ర మహర్షి శ్రీరామచంద్రునికి కౌసల్యా సుప్రజా రామ అను సుప్రభాతం పలికినట్టుగా తొండరడిపొడి ఆళ్వార్లు అరంగత్తమ్మ పల్లి ఎజుందరులాయే అనే మకుటంతో 10 పాశురములతో తిరుప్పల్లి ఎజుచ్చి అనే సుప్రభాత మాలికను సాయించి శ్రీరంగనాథ స్వామికి మేలుకొలుపు పాడుకుంటూ కాలం గడిపేవారు. లోకములో నామ సంకీర్తనమే పరమోపాయమని ప్రతిపాదించుచు 45 పాశురములతో కూడిన తిరుమాలై అను ప్రబంధమును లోకమునకు ప్రసాదించినారు. తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి తన కొండకు వేంచేయమన్నా ఆళ్వార్లు వినలేదు. కనీసం ఆ స్వామిపై ఒక్క పాశురం కూడా పాడలేదు.
శ్రీరామచంద్రుని తప్ప అన్యదేవతను ఆరాధించని హనుమంతునిలా శ్రీరంగనాథ స్వామిని తప్ప ఇతర దైవాన్ని కీర్తించడం ఏమాత్రం ఇష్టం లేదు తొండరడిపొడి ఆళ్వార్లకు. శ్రీరంగనాథుడే తన దైవమని నమ్ముకొని ఇతర దివ్యదేశముల వైపు అసలే తమ దృష్టిని మరలింపని రంగభక్తులు వీరు. తొండరడిపొడి ఆళ్వార్లు తన శేష జీవితాన్ని శ్రీరంగ క్షేత్రంలోనే ఉండి శ్రీరంగనాథ స్వామి సేవలో గడిపి పరమపదం చేరుకున్నారు. తనియను విన్నపం చేసుకుందాం. కోదండే జ్యేష్ఠ నక్షత్రే మండంగుడిపురోద్భవం చోళోర్వ్యాం వనమాలాంశం భక్తపద్రేణుమాశ్రయే. కోదండే జ్యేష్ఠ నక్షత్రే మండంగుడిపురోద్భవం చోళోర్వ్యాం వనమాలాంశం భక్తపద్రేణుమాశ్రయే. తమేవ మత్వా పరవాసుదేవం రంగేశయం రాజవదర్హనీయం ప్రాబోధకీం యోకృతసూక్తిమాలాం భక్తాంఘ్రిరేణుం భగవంతమీడే. తొండరడిపొడి ఆళ్వార్ దివ్య తిరువడిగలే శరణం.